Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికైతే దింపేశాడుగా కొరటాల శివ, మామూలు కాదు కొర్రు మామ రాడు దింపాడు భయ్యా. ఏంటి సినిమా అనుకుంటున్నారా? అంత లేదు భయ్యా, సినిమా సూపర్. అసలు రాడేంట్రా అంటే యాంటీస్ కి అండ్ ఆచార్య టూర సినిమా ఇది అని అసలు ఫేక్ పబ్లిసిటీ చేసిన, అసలు కొరటాల మీద ఏడ్చిన ప్రతి ఒక్కరికి దింపేశాడు అనమాట నీట్ గా రాడైతే. సో ఆ రాడ్ ఈ రాడ్ అనమాట. సో మొత్తానికైతే సినిమా ఎలా ఉంది అనేది క్లియర్ కట్ గా మనం మాట్లాడుకుందాం భయ్యా. సో మీకు ముందే చెప్పా క్లియర్ కట్ గా ఏది ఎలా ఉంటుంది, అసలు సినిమా ఎలా ఉంది, కరెక్ట్ గా ఉంటే కరెక్ట్ గా ఉందని చెప్తా, లేదంటే లేదని చెప్తా. సో ఎంత అసలు యావరేజా, హిట్టా, సూపర్ హిట్టా, బ్లాక్ బాస్టరా, అసలు ఆ రేంజా అనేది అయితే క్లియర్ కట్ గా మనం చెప్పబోతున్నా భయ్యా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా గురించి చెప్పబోయే ముందు ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది, క్లియర్ కట్ గా మనం మాట్లాడుకుందాం. అసలు devara సినిమా ఎలా ఉందో ఒక ముక్కలో చెప్పేస్తా. devara సినిమా మాత్రం నిజంగా ఫ్యాన్స్ ఫీస్ట్ అనుకోవాలి, ఆ రేంజ్ లో ఉందన్నమాట. బట్ ఇక్కడ మైనస్లు కూడా ఉన్నాయి. అవి ఏంటనేది ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ తేల్చేద్దాం. So first of all first half అయితే సో మొత్తానికి మన స్టోరీ గురించి చెప్పి మిమ్మల్ని విషయం భయ్యా. స్టోరీ అసలు మీకు చూస్తే తెలిసిపోతుంది అండ్ ట్రైలర్ చూసిన వాళ్ళు కూడా తెలిసిపోతుంది. బట్ ఫస్ట్ హాఫ్ లో అసలు ఒక 20 minutes అలా స్లోగా అలా వెళ్తూ వెళ్తూ ఉంటుంది అనమాట. సో మొత్తానికైతే మనకు తెలిసిందే కదా, సముద్రంలో దేవర మనుషులు వెళ్ళి అక్కడ కొన్ని వాళ్ళు వేరే వాళ్ళు చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి కొంచెం డబ్బులు వస్తూ ఉంటాయి. సో ఇదంతా తెలిసిందే. సో అక్కడ కొంచెం క్లాష్ వస్తుందన్నమాట మన దేవరకి బైరాకి. అది ఎందువల్ల అనేది సినిమా అనమాట. సో మొత్తానికైతే ఈ సినిమా అలా స్టార్ట్ అవుతూ స్టార్ట్ అవుతూ బాగానే స్టార్ట్ అవుతుంది. అండ్ ఎంట్రీ సీన్ ఎన్టీఆర్ గారిది వేరే లెవెల్లో ఉంటది, మామూలుగా ఉండదు, ఫీస్ట్ అనమాట, ఆ రేంజ్ లో ఉంటది ఎంట్రీ సీన్. అండ్ దాని తర్వాత టైటిల్ కార్డ్ మామూలుగా లేదు భయ్య, టైటిల్ కార్డ్ గురించి చెప్పుకోవాలి. నిజంగా టైటిల్ కార్డే ఒక రేంజ్ లో ఉందన్నమాట, అంత బాగా డిజైన్ చేశారు, నిజంగా సూపర్ అని చెప్పుకోవాలి. ఇక మొత్తానికైతే అలా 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 20 minutes వెళ్ళిపోతూ ఉంటుంది భయ్యా. సో 20 minutes కూడా మనకి ఏమనిపించదు, ఓ మనకి ఎలివేషన్ పడదు, లేకపోతే స్టోరీ కూడా ఓకే అలా వెళ్ళిపోతూ ఉంటుంది. సో 20 minutes తర్వాత అరే ఏంట్రా ఇంతే ఇలాగే వెళ్తూ ఉంటుందా, ఏది మనకి రాదా, అంటే ఎలివేషన్ ఏం పడదా అనుకునే టైంకి కరెక్ట్ వచ్చి పడుతుంది అనమాట దేవరాగాడి విశ్వరూపం. ఎస్, సో అక్కడి నుంచి మొదలవుతున్న ఇక సినిమా అస్సలు మాస్ బీభత్సం అనుకోవాలి. అసలు మెయిన్ గా ఏంటో తెలుసా, ఇక్కడ మనము సినిమాలో ఆ ట్రైలర్ చూసిన తర్వాత ఏ ఇది ఫస్ట్ హాఫ్ లో వస్తుందిరా, ఏ ఇది సెకండ్ హాఫ్ లో వస్తుందిరా, ఏ ఇది క్లైమాక్స్ సీన్ రా అని మనం ఊహించుకుని ఉంటాం కదా. తొక్క అక్కడ అస్సలు ఉండదు అనమాట. అంత మ్యాజిక్ స్క్రీన్ ప్లే నడిపాడు అనమాట కొరటాల శివ అయితే. హ్యాండ్స్ ఆఫ్ చెప్పాలి కొర్రమామకు అయితే ఆ విషయంలో మాత్రం. నేను ఎందుకంటే నేనే థ్రిల్ అయ్యా, అదేంట్రా నేను ఊహించింది ఒకటి ఇది ఉంది, ఇందులో ఉంది ఒకటి అని. సో మొత్తానికైతే అలా వెళ్తూ వెళ్తూ సో మొత్తం కొన్ని ఎలివేషన్ సీన్ పడతాయి అక్కడ NTR కి. అండ్ దాని తర్వాత ఒక్క పాట ఆయుధ పూజ సాంగ్ అనమాట, కిర్రాక్ ఉంటది భయ్యా. సో దానికంటే నాకు కిరాక్ అనిపించిందంటే దాని తర్వాత ఒక మ్యూజిక్ వస్తుంది, ఆ బిట్టు ఉంటది నా సామిరంగా, రచ్చ లేపుతుంది థియేటర్ మొత్తం, ఆ రేంజ్ లో ఉంటది. ఇంకా దాని తర్వాత ఇంకా మెల్లగా అలా వెళ్తూ వెళ్తూ ఇంటర్వల్ బ్యాంగ్ వస్తుంది భయ్యా. ఇక ఆ బ్యాంగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పటి నుంచినో మనకి చూస్తూనే ఉన్నాం. ఆ బ్యాంగే ఇంటర్వెల్ బ్యాంగ్ మామూలుగా ఉండదు, రచ్చ రచ్చ లేపేస్తుంది. అక్కడే ఒక ట్విస్ట్ కూడా ఉంటది, అంటే అది మామూలు ట్విస్టే, సో ఇంకేముండదు. దాని తర్వాత ఓకే ఫస్ట్ హాఫ్ లో అబ్బా మా సినిమా చూసాంరా, ఓ రేంజ్ లో ఉందిరా, సో సెకండ్ హాఫ్ చూడాలి అనుకుని ఉంటాం. ఇక్కడ ఫస్ట్ హాఫ్ లో పెట్టవలసిన సెకండ్ హాఫ్ మొదలుగానే ఫస్ట్ హాఫ్ లో పెట్టవలసిన లవ్ స్టోరీ మొత్తం సెకండ్ హాఫ్ లో ఉంటూ వస్తుంది అనమాట. ఆ లవ్ స్టోరీ కూడా చాలా కొత్తగా ఉంటది. అండ్ ఏదో మనకి వారా అండ్ జాన్వకి మధ్య జరిగే ఒక అట్రాక్షన్ కూడా బాగానే ఉంటది. అండ్ మెయిన్ గా ఇలా వెళ్తూ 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 అలా కొంచెం స్లో డౌన్ అనిపిస్తుంది సినిమా ఒక చోట అయితే. బట్ ఈ స్లో డౌన్ అయింది ఏంట్రా అనిపించే లోపల సో చుట్టుమల్ల సాంగ్ వస్తుంది, కొంచెం రిఫ్రెష్ అవుతుంది, అబ్బా పర్వాలేదురా ఓకే అని. బట్ దాని తర్వాత భయ్యా ఒక్క సీన్ వస్తుంది, దీని అమ్మ జీవితం మెంటల్ మాస్ అంతే, అస్సలు మ్యాడ్నెస్ థియేటర్ మొత్తం. ఎన్టీఆర్ గారు కొరటాల శివ గారు ఏదైతే క్లైమాక్స్ లో 30-40 మినిట్స్ లో రాబోతుంది అది మాత్రం పీక్ లో ఉండబోతుందని చెప్పారో అదే ఇదనమాట. లిటరల్లీ ఆ ట్విస్ట్ ఏదైతే ఉందో మైండ్ బ్లోయింగ్ ట్విస్ట్. అస్సలు ఆ ట్విస్ట్ గురించి థియేటర్లో చూడాలి, థియేటర్లోనే ఎక్స్పీరియన్స్ చేయాలి. అండ్ మెయిన్ గా ఆ విజువల్స్ కూడా అంతే మామూలుగా లేవు, నిజం కుమ్ము పడేశాడు ఆ విఎఫ్ఎక్స్ ఆర్టిస్ట్ ఎవరు కానీ. అండ్ కొరటాల కూడా స్క్రీన్ ప్లే పరంగా నిజంగా చాలా అంటే చాలా బాగా చేశాడు. అండ్ మెయిన్ గా అక్కడ ఈ ఫైట్ అంతా అయిపోయాక ట్విస్ట్ కూడా అయిపోయాక లాస్ట్ ఇంకో ట్విస్ట్ ఉంటుంది భయ్యా. ఆ ట్విస్ట్ కూడా అసలు పార్ట్ 2కి కొంచెం లింక్ గా యాడ్ చేశారు. సో కొంచెం చాలా గజిబిజిగా ఉంటది, కన్ఫ్యూజ్ కూడా ఉంటది. సో మొత్తానికైతే సినిమా అలా ఎండ్ అవుతది. సో మొత్తానికైతే ఒక మంచి హైప్ లో వచ్చేసారు అనమాట బయటికి మాత్రం, పిచ్చ హైప్ లో వచ్చేస్తారు బయటికి, ఆ రేంజ్ లో ఉంటది అనమాట సెకండ్ హాఫ్. సో మొత్తానికైతే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది భయ్యా, సినిమా హిట్ అయిందని. సో మొత్తానికైతే కొరటాల శివ గారు ట్రాక్ లోకి వచ్చేసారని, ఎన్టీఆర్ గారు చెప్పినట్టే <clears throat> ఎగరేశారని. సో మొత్తానికైతే సినిమా మాత్రం అసలు ఎక్కడా అంతంత ఎక్కువ బోర్ కొట్టనివ్వకుండా, అస్సలు అలా బోర్ కొట్టిన వెంటనే ఒక ఎలివేషన్ పడేలాగా కరెక్ట్ గా కొరటాల చూసుకున్నాడు, హిట్ కొట్టేశాడు. సో మొత్తానికైతే కొరటాలకి మంచి రోజు వచ్చాయి అనిపించుకున్నాడు భయ్యా. సో మొత్తానికి ఇక్కడ తంగం హీరోయిన్ రోల్ అయితే చాలా చిన్నది భయ్యా. అసలు సెకండ్ హాఫ్ లో మనం ఉండాలి హీరోయిన్ రోల్. ఇంకొకటి ఏమంటే ఇక్కడ దావుది సాంగ్ ఎగరగొట్టేశారు భయ్యోయ్. దావుది సాంగ్ అసలు థియేటర్ లో ప్లేనే చేయలేదు. అండ్ సో అఫ్ కోర్స్ నేను ఎక్స్పెక్ట్ చేసిందే థియేటర్ లో ఈ సాంగ్ ఉండదు అనుకున్నా, ఉండలేదు. సో మొత్తానికి ఎవరైనా ఆశలు పెట్టుకొని వెళ్తుంటే మాత్రం అస్సలు ఆశలు పెట్టుకోవద్దు, సినిమా సాంగ్ లేదు. సో మొత్తానికి అయితే ఇదిగా సంగతి అయితే. మరి ఇంకెందుకు ఆలస్యం, సినిమాకి వెళ్ళండి, ఖచ్చితంగా చూసేయండి, పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేసేయండి. సో మొత్తానికి అయితే ఇదిగా సంగతి అయితే. మరి మీకు ఎలా అనిపించింది సినిమా తప్పకుండా మన కంట్రోల్ తెలియచేయండి. And please subscribe to bye.